హాయ్ అండి, welcome to my channel Thanmayi creations and vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సమ్మర్ వచ్చేసింది కదండి. సమ్మర్లో మనం కూల్ కూల్గా ఏమైనా తాగాలనుకుంటాం. సో దాని గురించి అని మనం బయటకు వెళ్ళి డ్రింక్స్ అని సోడాలని తాగేస్తూ ఉంటాం కదా. సో అలా మాత్రం చేయకండి. ఇంట్లోనే మంచిగా హెల్దీ డ్రింక్స్ అనేది చేసుకోండి. ఇక్కడ నేనైతే వాటర్ మిలన్ జ్యూస్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి పిల్లలకు కూడా చాలా మంచిది. పిల్లలు ఈ సమ్మర్లో వాటర్ ఎక్కువగా తీసుకోరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా వాటర్ మిలన్ తినమన్నా కూడా వాళ్ళు తినరు. సీడ్స్ ఉంటాయి కాబట్టి తినడానికి నచ్చరు. పిల్లలకి ఇలా మనం జ్యూస్ రూపాన చేసిస్తే, వాటర్ మిలన్ జ్యూస్ కానీ ఏదైనా వాటర్ కంటెంట్ ఉన్న జ్యూసెస్ కానీ వాళ్ళకి ఇస్తే చాలా బాగుంటుంది కదా. సో ఇక్కడైతే నేను వాటర్ మిలన్ అనేది జ్యూస్ అయితే చేస్తున్నానండి. కొంచెం పంచదార అయితే వేయండి, ఎక్కువ వద్దు, పిల్లలకి మళ్ళీ కాఫ్ చేస్తుంది. సో కొంచెం పంచదార వేసి వాళ్ళకి వాటర్ మిలన్ జ్యూస్ అనేది ఇస్తే వాటర్ శాతం అనేది వాళ్ళ బాడీకి చాలా అవసరం అండి. పిల్లలకే కాదు, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకి కూడా వాటర్ శాతం చాలా అవసరం కదా. ఇలా మనం పిల్లలు తాగనప్పుడు తిన్నప్పుడు వాళ్ళకి వెరైటీగా అందంగా నీట్గా డెకరేట్ చేసిస్తే పిల్లలు హ్యాపీగా తాగేస్తారండి. ఇంకెందుకు ఆలస్యం, మీ పిల్లలకు కూడా ఇలా ట్రై చేసి పెట్టండి, హెల్తీగా ఉంచుదాం. Thank you.